నమస్తే, nigha news కి స్వాగతం. ఆరోగ్యవంతమైన మహిళ శక్తివంతమైన కుటుంబానికి బలమైన పునాదని, తల్లిపాలే బిడ్డకు శ్రేష్టమని, తల్లిపాలు బిడ్డకు అమృతంతో సమానమని, వ్యాధి నిరోధక శక్తి పెరిగి ఆరోగ్యవంతులుగా పిల్లలు ఎదుగుతారని ఎస్కోట శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి తెలిపారు. లక్కవరపుకోట మండల కేంద్రంలో గల స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో 8వ పౌష్టికాహార పక్షోత్సవం 2025 కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చిన్నపిల్లల ఆహారపు అలవాట్లు, స్థానికకి మద్దతు, గ్రామీణ శక్తికి మార్గం, పోషణకు బలమైన పునాది వంటి ప్రధాన అంశాలపై అవగాహన కల్పించడం జరిగింది. బిడ్డ పుట్టిన అరగంటలోపు ముర్రుపాలు పట్టించాలి. అలాగే 6 నెలల వరకు కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలని, 2 సంవత్సరాల వరకు తల్లితో పాటు బిడ్డకు అదనపు ఆహారం ఇవ్వాలని తెలిపారు. తల్లి గర్భం దాల్చినప్పటి నుంచి బిడ్డ సంరక్షణ చూసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో MPDO Apparao, ICDS PO Bhagyalakshmi, doctor Anil Kumar, sarpanch Kerru Parvathi, anganwadi కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, గర్భిణీలు మరియు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన ఏపీఎం గారిని కూడా.
ఆ ఏజ్లోనే ఉంటాయి కనుక మీలో కూడా అవగాహన పెంచుకొని చక్కగా ఆరోగ్యంగా ఉండే వ్యక్తిగా మనం అందరం జీవితంలో నడవాలని, అదేవిధంగా చిన్నారులను కూడా తీసుకొచ్చారు. ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ద్వారా పోషణ అభియాన్ నెల రోజుల ప్రోగ్రాంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి అంగన్వాడీ సెంటర్లో, ప్రతి గ్రామంలో కూడా ఈ గర్భిణీ బాలింతలు ఏదైతే కౌమార బాలికలకు సంబంధించి ఒక అవగాహన సదస్సులు అనేవి ఏర్పాటు చేస్తూ, మన మహిళలు బాగుంటే రాష్ట్రం, దేశం, గ్రామం, కుటుంబం బాగుంటుందనే ఉద్దేశంలో భాగంగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్న ప్రధానమంత్రి గారు కావచ్చు, మన ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ ప్రోగ్రాం అనేది నిర్వహిస్తూ, మరి అందులో భాగంగానే ఇవాళ వియ్యంపేట సెక్టార్కి సంబంధించి ముందు ఉన్న నా చెల్లెమ్మలందరికీ, వేదికపై వివిధ హోదాల్లో ఉన్న చేస్తూ మాతృత్వం మించిన వరం ఈ సమాజంలో మహిళకి ఎన్ని కోట్లు పెట్టినా రాని తృప్తి మాతృత్వంలో ఉంటుంది. అటువంటి వరం భగవంతుడు ఇచ్చినప్పుడు దాన్ని కూడా సాధికారం చేసుకొని ఇంకా వాటితో పాటు మన అంగన్వాడీల ద్వారా లేకపోతే ఏ పెడితే ఏ వస్తాయి, ఏ విటమిన్స్ పెడితే పిల్లల్లో ఇంకా తెలివితేటలు చిన్నప్పటి నుంచే పెరుగుతాయి, లేకపోతే ఇంకా ఆరోగ్యంగా ఏవైతే మనకి చిన్నపిల్లలకు పట్టికలు ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తాయి, మీకు కూడా తెలుసు వెయిట్ కూడా ఆ నెలలో ఎంత వెయిట్ పిల్లలు పెరిగారు, లేకపోతే ఎంత హైట్ పెరిగారు, లేకపోతే ఆరోగ్యంగా ఎలా ఉన్నారు ఇందాక చెప్పారు మేడం గారు. ఇప్పుడు చిన్నారుల్లో కూడా స్థూలకాయంతో షుగర్ కూడా వచ్చే పరిస్థితులు వస్తున్నాయి. నేను చాలా నాకు తెలిసిన ఒక స్నేహితుడి పిల్లలకి ఫస్ట్ స్టాండర్డ్ సెకండ్ స్టాండర్డ్ పిల్లలకి వాళ్ళ షుగర్ ఉందమ్మా, మందు లేదు, ఇన్సులిన్ వరకు వెళ్ళిపోయారు. ఏదైనా అమెరికా వెళ్ళి వైద్యం చేయించుకుందామంటే 13 ఏళ్ళు దాటితే కానీ వైద్యం కూడా అక్కడ కూడా చేయరనేది వాళ్ళ కుటుంబాల ద్వారా తెలుసుకున్న సమాచారం. అంటే ఎంత బాధో చూడండి. అంటే నేను కూడా పాల్చలేకపోయాను. నా దగ్గర కూర్చొని భోజనం చేస్తున్నప్పుడు గులాబ్ జామ్ తింటానమ్మా అని అంటే ఇంజక్షన్ చేసుకొని తిందుగాని నాయన అన్నారు ఆవిడ. ఏంటమ్మా ఇంజక్షన్ అడుగుతున్నారు అని అంటే ఇన్సులిన్ చేస్తే కానీ అబ్బాయికి 3 పూట్ల మేము భోజనం, షుగర్ ఎక్కువ ఉంది కారణంగా. అంటే అది మనలో ఉన్న హార్మోన్సా లేకపోతే వంశపారంపర్యంగా వచ్చిందా కానీ పాపం దురదృష్టం, ఒక చాక్లెట్ కూడా తినాలంటే ఇన్సులిన్ లేనిదే ఏది కూడా వెళ్ళే పరిస్థితి కాదు ఆ చిన్న వయసు పిల్లలకి. అంటే అందుకే మనం ఆరోగ్యం కోసం అందరూ ముందు నుంచే జాగ్రత్తలు తీసుకుంటే ఇటువంటివి కూడా రావని ఈనాటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్న ఈ ప్రోగ్రామ్స్కి అందరం కూడా సహకరించుకోవాలని. ఏదైనా స్థూలకాయం వచ్చేటప్పుడు కూడా మన చిన్ననాటి నుండే వాడు ఎందుకు వచ్చాయనేది కూడా తల్లులుగా మనం కూడా ఒక ఆలోచన అవగాహన కూడా పెంచుకోవాలి. దాంట్లో కూడా ఎందుచేత అసలు ఆ వెయిట్ తక్కువ ఉన్న ప్రమాదమే, ఎక్కువ ఉన్న ప్రమాదం. ఇది కూడా పేపర్లో టీవీలోనో లేకపోతే మనకు తెలిసిన వాళ్ళ మాటల్లో కొన్ని దేశాల్లో అయితే చాలా రక్తహీనత ఉన్న చిన్న పిల్లల్ని చూసినా కడుపులు భారీ అంటే ఎక్కువ పెరిగి పిల్లలు సన్నగా ఉంటారు చాలా నైజీరియా అటువంటి దేశాల్లో.
అక్కడ ప్రభుత్వాలు ఎంత ప్రయత్నాలు చేస్తున్నా ఇంకా సక్సెస్ఫుల్ కాలేకపోతున్నారు ఈ రక్తహీనత రేట్లో. కానీ వాళ్ళు మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో నిజంగా మన అదృష్టం, ప్రభుత్వానికి తోడు మనం కూడా మార్పు రాబట్టే అటువంటి కేసెస్కి దారి ఇవ్వకుండా ఇవాళ ముందుకు వెళ్తా ఉన్నాం. మన కాన్స్టిట్యున్సీ వరకు అయితే నిజంగా నాకు అదృష్టం. నేనైతే ఎక్కువ మన పేద మధ్యతరగతి కుటుంబాల యొక్క ఆరోగ్యమే కాదు, ప్రభుత్వం ద్వారా వస్తున్న అన్ని పథకాలు అందే దిశగా నా ప్రయత్నం నేను చేయడం నా ధర్మంగా నేను భావిస్తాను. నేను మీ అందరిలో ఒకరిగానే ముందుకు నడుస్తాను. మరి ఆ దశగా ఇవాళ గర్భిణీలుగా ఉన్న మీ అందరూ కూడా తమలాంటి బిడ్డలతో తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుడిని నేను ఆశీర్వదించాలని కలియుగ వెంకన్న స్వామిని వేడుకుంటూ.